ఏదైనా అబ్బాయిలకి పెద్ద కోరికలు ఏమి ఉండవు అబ్బా. Sunday sundaycricket ఆడాలి, ఒక ఇరవై ఇరవై ఐదు రన్లు కొడితే చాలు, రెండు వికెట్లు తీస్తే చాలు, అంతే. పెద్ద అంతకన్నా పెద్ద ఆశలు కూడా ఉండవు మనకి. ఎందుకంటే వయసు రీత్యా ముప్పై ఏడేళ్ళు వచ్చేసిన దగ్గర దగ్గర ఉత్సాహం అయితే ఉంది కానీ ఓపిక అయితే లేదనిపిస్తుంది నాకు. కాకపోతే అదొక ఎంజాయ్మెంట్ క్రికెట్ అనేది. ఎందుకంటే ప్రతి వారం అందరినీ కలుస్తాం. అలా అవుట్ అయిపోయినా సరే ఇంక అంతే, అలా బ్యాట్ మడుచుకొని వెళ్ళిపోవాలి అంతే, అంతకన్నా ఇంకేం చేస్తాం. ఇక్కడ మాత్రం మంచి కామెడీ ఏంటంటే ఫన్ ఉంటుంది ఆపోజిట్ టీం వాళ్ళతో. అలాగా చక్కగా వాళ్ళు ఏం డిస్కస్ చేసుకుంటున్నారు, మనం బ్యాటింగ్ దిగే ముందు అన్నీ వింటాం. విన్నా పొడిచేది ఏం లేదు, జస్ట్ ఏదో సరదాగా అంతే. ఎందుకంటే ఒకప్పుడైతే ఆడేవాళ్ళం కానీ ఇప్పుడు ఎందుకో అంత ఇదిగా ఆడలేకపోతున్నాం. వాళ్ళ ఫీలింగ్ కూడా మనమే సెట్ చేస్తున్నాం చూడండి అక్కడ. అదో ఫన్ అంతే, వాళ్ళ ఫీలింగ్ సెట్ చేయడం, వాళ్ళ మాటలు వినడం, అలా కలవడం. దీనివల్ల ఏంటంటే అన్ని కంపెనీలు లేదంటే అన్ని ప్రొఫైల్స్ తెలిస్తే మనకి ఎవరెవరు ఏమేం చేస్తున్నారనే ఒక ఇంటరాక్షన్ అయితే పెరుగుద్ది. ప్రతి సండే క్రికెట్కి వెళ్ళడానికి కారణం కూడా ఇంకొక రీజన్ ఏంటంటే క్రికెట్ ఆడడంతో పాటు ఫ్రెండ్స్ అందరితోని కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, బిర్యానీ తినొచ్చు వేరే వాళ్ళ మ్యాచ్లు ఉన్నప్పుడు. ఇంకంతకన్నా పరిగెట్టలేకపోతున్నాం నిజంగానే. సర్లే ఇదంతా మనకి ఎందుకులే, ఎలాగో అవుట్ అయిపోతాం కదా అని చెప్పి ఇంకా పిస్తా హౌస్లో బిర్యానీ అయితే తెచ్చుకున్నా. జఫ్రానీ బిర్యానీ అంటే ఏదో చూద్దాం, బాగానే ఉంటుంది టేస్ట్, ఎందుకంటే పిస్తా హౌస్ కాబట్టి మినిమం యావరేజ్గా ఉంటుందని నా ఒపీనియను. మధ్యలో మ్యాచ్ వేరే మ్యాచ్ జరుగుతున్న మధ్యలో వెళ్ళి స్వీట్ అయితే తినకూడదు కదా, సో వెళ్ళి బిర్యానీ తెచ్చుకొని అలా ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తూ అక్క ఎక్కడన్నా పార్సిల్ తెచ్చుకొని గ్రౌండ్ దగ్గర తింటే ఆ యొక్క ఎంజాయ్మెంట్ వేరు ఎలా అన్నా. ఎందుకంటే అక్కడ రెస్టారెంట్లో ఏసీలో కూర్చొని తినే కన్నా ఇలా గ్రౌండ్లో కూర్చొని ఫ్రెండ్స్తో సరదాగా తింటే ఒకే బిర్యానీని ముగ్గురు పంచుకుంటూ ఆ ఎంజాయ్మెంట్ అయితే అసలు నిజంగా వేరు. ఇంకోటి ఈయన ఎంపైరు గౌరీశంకర్, ఆయన వీర్రాజు. ఇలా అందరూ కూర్చొని చక్కగా ఒకళ్ళకొకళ్ళు తినిపించుకుంటూ, నిజంగా చెప్పాలంటే ఆ చెట్ల మధ్యన గ్రౌండ్ ముందు ఆడుకుంటున్న మధ్యలో ఇంక ఇంత తిన్నాక ఇంకేం ఆడతాం చివరికి, అయినా సరే తినేయడమే ఇంకా. అది కూడా సండే. ఈయన బర్రి మోహన్ బాబు ఈయన వచ్చి వెళ్ళిపోయి ఇంకొంచెం చూడండి ఎలా తినిపించుకుంటున్నారు వీళ్ళు. ఒక బిర్యానీ ముగ్గురికి నలుగురికి సరిపోతుంది, కానీ రెండు ఇద్దరే తినేసాం. చూడండి తిన్నాక ఎలా ఆడతాను అసలు ఒక్క షాట్ కూడా ఇంకోండి అన్ని బాల్ వెనక్కి వెళ్ళడమే. అందుకే కోహ్లీ ఏం చెప్పాడు, తినకముందు ఆడాలి, తిన్నాక ఆడకూడదని. ఇది మా యొక్క బిగ్ బ్యాష్ లీగ్ టూర్.